హాయ్ అండి, welcome back to my channel my vantinti ruchulu. ఈరోజు ఈ వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే చేపల పులుసు కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు ఈ వీడియోలో అయితే చూద్దామండి. ఈ చేపల పులుసు కర్రీ వండటం అయితే చాలా తేలిక అండి. ఈవెన్ బ్యాచిలర్స్ కానీ లేకపోతే అప్పుడే వంటలు నేర్చుకుంటున్న వాళ్ళని చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. వండుతున్నప్పుడు మొక్క చెదిరిపోతుంది, పర్ఫెక్ట్గా రాదేమో అని చాలామంది చేపల పులుసు కర్రీని అయితే వెంటనే చేయటానికైతే ఇష్టపడరు కదా. అందుకని ఈరోజు ఈ వీడియోలో చాలా టేస్టీగా చిక్కటి గ్రేవీతో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు ఈ వీడియోలో అయితే చూద్దామండి. నేను చేపల పులుసు కర్రీని అయితే ఈరోజు రాగంటి అంటారు కదండి, ఆ చేపతో అయితే ఈ చేపల పులుసుని అయితే ప్రిపేర్ చేసుకుంటున్నానండి. ఎటువంటి మసాలాలు లేకుండా కేవలం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్తోనే ఈ చేపల పులుసుని అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ముందుగా నేను చేపలను అయితే శుభ్రంగా క్లీన్ చేసుకుని తీసుకున్నానండి. క్లీన్ చేస్తున్నప్పుడు కల్లుప్పు అలాగే పెరుగు వేసి చేప ముక్కలను అయితే క్లీన్ చేసుకోవాలండి. ఒకవేళ పెరుగు అవైలబుల్లో లేకపోతే బియ్యం కడిగిన నీళ్ళతోనైనా చేప ముక్కలను క్లీన్ చేసుకోవచ్చు. తర్వాత చేపల పులుసుకి సరిపడే చింతపండును కూడా ముందుగా నానబెట్టుకోవాలండి. నేను తీసుకున్న చేపల పులుసుకి అయితే మటుకు పెద్ద సైజు నిమ్మకాయ అంత చింతపండుని తీసుకుని నానబెట్టుకున్నాను. ఇప్పుడు చేపల్లో టేస్ట్కి సరిపడా ఉప్పు, అర టీ స్పూన్ పసుపు, అలాగే టూ స్పూన్స్ దాకా కారం అయితే వేసుకుంటున్నానండి. చేపల పులుసు కదా, ఉప్పు కారాలు కొద్దిగా ఎక్కువగానే వేసుకోవాలి. అలాగే టూ స్పూన్స్ దాకా ఫ్రెష్గా దంచుకు పెట్టుకున్న అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకోవాలి. పెద్ద స్పూన్ అయితే ఒక స్పూన్ అంటే వేసుకోండి, చిన్న స్పూన్ అయితే టూ స్పూన్స్ దాకా వేసుకోండి. వేసుకొని ఓన్లీ ఫింగర్స్తోనే ఇలాగ చేప ముక్కలకి మసాజ్ లాగా చేసుకోవాలండి. ఇలాగా చేసి చేప ముక్కలకైతే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ మొత్తం పట్టించుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని చేపల కూర వండటానికి వడలపాటి కడాయి అయితే పెట్టుకోవాలండి. ఇలా కడాయి పెట్టుకున్న తర్వాత నేను ఇక్కడ ఫైవ్ స్పూన్స్ దాకా ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఆయిల్ కూడా కొంచెం ఎక్కువగానే వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత నేను ఇక్కడ ఫోర్ ఆనియన్స్ని అయితే కట్ చేసుకున్నాను. ఈ ఆనియన్స్ మీడియం సైజుగా ఉన్నాయి, అందుకే ఫోర్ ఆనియన్స్ దాకా తీసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. తర్వాత మూడు పచ్చిమిరపకాయలను కూడా ఇలా మధ్యకి కోసుకుని వేసుకోవాలండి. తర్వాత కొద్దిగా కొత్తిమీర ఇవన్నీ వేసుకుని ఆనియన్స్ని అయితే బాగా వేయించుకోవాలండి. ఇలా ఒకసారి కలుపుకొని మంటని మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని ఒకసారి మూత పెట్టుకోవాలండి. ఒక రెండు నిమిషాలు చాలండి. ఒక రెండు నిమిషాలు ఇలా మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని ఆనియన్స్ని వేయించుకోవాలి. ఇలా మూత పెట్టుకోవడం వల్ల ఏంటంటే ఆనియన్స్ కొంచెం సాఫ్ట్గా అవుతాయి త్వరగా. తర్వాత ఇంక మూత పెట్టక్కర్లేదండి. ఒక ఐదు నిమిషాలు ఇలాగా ఆయిల్ బాగా వేయించుకోవాలి. చూస్తున్నారు కదా, ఐదు నిమిషాలకైతే ఆనియన్స్ బాగా వేగిపోయినాయి కదా. ఆనియన్స్ కూడా వేగిపోయిన తర్వాత ఇప్పుడు ముందుగా మనం ప్రిపేర్ చేసి ఉంచుకున్న చేప ముక్కల్ని ఇలాగా ఒకదాని తర్వాత ఒకటి పక్క పక్కనే ఇలాగా పెట్టుకోవాలండి. పెద్ద ముక్కల్ని అడుగును పెట్టేసేయండి. చిన్న చిన్న ముక్కలు ఉంటాయి కదా, అవి పైన పెడితే సరిపోతుంది, అవి త్వరగా ఉడుకుతాయి కదా. అందుకని అల్లం వెల్లిపాయ పేస్ట్ గుజ్జు ఉంటుంది కదండి, అది కూడా వేసేసుకోవాలి. వేసుకొని మంటని లో ఫ్లేమ్లోనే ఉంచుకోవాలండి, అస్సలు హై ఫ్లేమ్లో పెట్టుకోకూడదు. ఇప్పుడు పెట్టుకుని లో ఫ్లేమ్లో ఒక రెండు రెండే రెండు నిమిషాలు మూత పెట్టుకోవాలి. పెట్టుకొని మొక్కలనైతే మగ్గించుకోవాలండి. రెండే రెండు నిమిషాల తర్వాత ఒకసారి మూత తీసి మొక్కల్ని రెండో పక్కకు కూడా టర్న్ చేసుకోవాలి. ఇలాగా లో ఫ్లేమ్లోనే మంటను పెట్టుకొని ఉంచుకొని మొక్కల్ని వే వేయించుకోవడం వల్ల ఏమవుతుందంటే మొక్క ఎక్కడ చెదిరిపోదండి, మొక్క నీట్గా ఉంటుంది. అది మీరు హై ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని మనం మొక్కల్ని మగ్గించుకుంటే ఏమవుతుందంటే మొక్క చెదిరిపోతుంది. అంతేకాదు మొక్కలు కూడా మాడిపోతాయి కదా. ఇప్పుడు ఇలా రెండో పక్క కూడా టర్న్ చేసుకున్న తర్వాత ఒకసారి మళ్ళీ మూత పెట్టుకొని ఈ రెండో పక్కన కూడా మగ్గించుకోవాలండి. ఇంక ఇప్పుడు మనం ముందుగా నానబెట్టి ఉంచుకున్న చింతపండులో నుంచి చింతపండు రసాన్ని అయితే తీసుకోవాలండి. ఈ చింతపండు రసం అయితే చాలా చిక్కగా ఉండాలండి. చింతపండు గుజ్జులో రా నీళ్ళు ఎక్కువైతే కనుక మొక్కలు అయితే త్వరగా ఉడికిపోతాయి, కానీ చింతపండు రసం మనకు చిక్కపడడానికి టైం పట్టిద్ది కదండి. అందుకని చింతపండు రసాన్ని చిక్కగా తీసుకోవాలి. ఇలా చింతపండు రసాన్ని మొత్తం తీసుకున్న తర్వాత ఇప్పుడు ముందుగా మనం మొక్కలైతే పక్క తిప్పుకుని ఉంచుకున్నాం కదండి, లో ఫ్లేమ్లోనే పెట్టుకుని ఇప్పుడు మూత ఓపెన్ చేసుకుని ఇప్పుడు గరిటెతో కాకుండా ఏదో ఒక క్లాత్ సహాయంతో చేపల గిన్నెని అంచులు పట్టుకొని కలుపుకోవాలండి. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత మనం ముందుగానే రసం తీసుకుని ఉంచుకున్నాం కదండి చింతపండు రసాన్ని, ఆ చింతపండు రసాన్ని ఇప్పుడు ఈ చేపల ముక్కల్లో కూడా వేసేసుకొని మంట లో ఫ్లేమ్లోనే పెట్టుకుని చేప ముక్కల్ని ఇలా కలుపుకోవాలండి. వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టు గరిటెతో తిప్పకూడదండి, మొక్క చెదిరైపోతుంది. ఇప్పుడు హై ఫ్లేమ్లోనే ఇప్పుడు పెట్టుకోవాలి మంట. పెట్టుకొని కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకొని మూత పెట్టుకోవాలండి. మూతను ఫుల్గా క్లోజ్ చేయకూడదండి, అప్పుడే చింతపండు రసం బాగా మరగాలి కదా. మరుగుతున్నప్పుడు ఆవిరి లోపల ఉండిపోతే మొక్క బాగా ఉడికిపోయి మొక్క చెదిరిపోతుంది. అందుకని ఇలా సగం వరకు క్లోజ్ చేసుకొని మూత పెట్టుకోవాలండి. ఇలాగా ఒక పది నిమిషాల పాటు చేపల పులుసుని బాగా ఉడకపెట్టుకోవాలండి. మధ్య మధ్యలో ఇలాగ మూత తీసుకుంటూ ఒక క్లాత్ సహాయంతోనే అంచులు పట్టుకొని కలుపుకోవాలండి. కలుపుకుంటున్నప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుకోండి. హై ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటే ఏంటంటే క్లాత్ సహాయంతో మనం కలుపుకుంటున్నాం కదా, ఒకవేళ క్లాత్ కూడా అంటుద్ది కదా, అందుకని. అంతేకాదు మంట హై ఫ్లేమ్లో ఉంటే ఆ మంట వేడి చేతులకు తగులుతుంది కదండి, అప్పుడు పట్టుకోలేరు, వీలుగా ఉండదు. అందుకని ఇలా కలుపుకున్న తర్వాత మళ్ళీ ఇలా మూతలు పెట్టుకోవడమేనండి. ఇలా ఒక పది నిమిషాల పాటు మంటని హై ఫ్లేమ్లోనే ఉంచుకొని చేపల పులుసునైతే ఎగరబెట్టుకోవాలండి. పులుసు చిక్కబడుతున్నప్పుడు ఒకసారి ఇలా గరిటెతో నిదానంగా గిన్నె అంచుల వైపుగా కలుపుకోవాలండి. నిదానంగా ఒక్కొక్క మొక్కని ఇలా కలుపుకుంటున్నప్పుడు ఒకసారి చెక్ చేసుకోండి, ఉప్పు కారాలు కూడా సరిపోయినాయో లేవో. ఏమన్నా ఉప్పు సరిపోకపోతే ఒకసారి అడ్జస్ట్ చేసుకోండి టేస్ట్కి సరిపడా. చెప్పాను కదండి మీకు ఫస్ట్లోనే, నేను ఎటువంటి మసాలాలు లేకుండా కేవలం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్తోనే ఈ చేపల పులుసుని అయితే ప్రిపేర్ చేసుకున్నాను. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క రకంగా చేసుకుంటారండి. మా ఇంట్లో మా పాతకాలంలో మా అమ్మమ్మ వాళ్ళు, నాయనమ్మ వాళ్ళు ఇలాగే ప్రిపేర్ చేసుకునే వాళ్ళండి. టేస్ట్ మటుకు చాలా అంటే చాలా బాగుంటుందండి. చివరగా కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమేనండి. చూస్తున్నారు కదా, ఎంతో టేస్టీగా ఉండే చేపల పులుసు కర్రీ అయితే రెడీ అయిపోయింది. గ్రేవీ కూడా చూస్తున్నారు ఎంత చిక్కగా ఉందో. ఈ రెసిపీ నచ్చినట్టయితే my వంటింటి రుచుల ఛానల్ని లైక్ చేయండి, షేర్
షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.